Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఇరవై ఒకటవ తేదీ ఏప్రిల్ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో కలికిరి టమాటా ధరలు అలాగే మదనపల్లి టమాటా దిగుమతి ఎలా వచ్చిందో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర తక్షణ, నందక, భూవరం అనే ప్రొడక్ట్స్ అయితే లభిస్తాయి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇక ముందుగా కలికిరి విషయానికి వస్తే ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు పది రూపాయల నుంచి నలభై రూపాయల వరకు అయితే పలికాయి. Ten rupees to forty rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే నలభై రూపాయల నుంచి డెబ్బై రూపాయల వరకు అయితే పలికింది. Forty rupees to seventy rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీలు చూసుకుంటే డెబ్బై రూపాయల నుంచి నూరు రూపాయల వరకు అయితే పలకడం జరిగింది. Seventy rupees to hundred rupees first quality. ఇక కలికిరిలో టాప్ రేట్ చూసుకుంటే నూట ఇరవై రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. One twenty rupees Kalikiri top rate. ఇక మదనపల్లి విషయానికి వస్తే ఇక మొట్టమొదటిసారి వేలంపాట్లు ప్రారంభమయ్యే భాగ్యలక్ష్మి, మదీనా, జేబీటీ, జీపీఆర్. ఇక్కడ ఇక్కడ ఈ లైన్ చూసుకుంటే ఇక్కడ ఒక ఒక మండి రెండు మండీలకి అయితే దిగుమతి పెరిగింది. ఇంకా టీవీఎస్, సిఎంహెచ్, ఎంఆర్ ఈ లైన్ చూసుకుంటే ఇక్కడైతే చాలా మండీల వరకు దిగుమతి నిన్నటికంటే పెరిగింది. ఈరోజు టోటల్గా అన్ని మండీలు చూసుకుంటే దిగుమతి ఈరోజు ఒక ట్వంటీ పర్సెంట్ వరకు పెరిగింది. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.